సేవాభావం శ్రేయస్సుకు మూలం. సంపూర్ణమైన జీవన గమనానికి ఆధ్యాత్మిక భావజాలం అనివార్యమనే నానుడి ప్రతిపాదికన సమాజ హితులు అనేక మంది ప్రగతి పదంలో పయనిస్తున్నారు. దైవ సంకల్పంతో ముందుకు సాగుతున్నారు. తమకున్న పరిధిలో తోచినంత పరోపకారానికి మరియు ఆధ్యాత్మిక చింతన పర్వానికి వినియోగిస్తూ ఆ దేవదేవుల కృపకు పాత్రులవుతున్నారు. ఈ క్రమంలోనే ఎంతో ప్రాశస్త్యం కలిగిన తెలంగాణ రాష్ట్రంలోని రంగారెడ్డి జిల్లా చందానగర్ రాజీవ్ నగర్ లో ఉన్న శ్రీ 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 గండమ్మ తల్లి దేవాలయం భక్తకోటికి ఇలవెల్పుగా మారింది. ఈ నేపథ్యంలోనే సోమవారం ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు నూతనంగా నిర్మించబడిన గర్భాలయ గోపురం మరియు కలశ ప్రతిష్ఠ కార్యక్రమం అంగరంగ వైభవంగా జరిగింది. చందానగర్ తో పాటు చందానగర్ తో పాటు చుట్టుపక్కల ప్రాంతాల నుంచి కూడా మహిళలు మరియు భక్తులు, రాజకీయ అనధికార అధికార ప్రముఖులు కూడా విచ్చేయడం జరిగింది. ఈ మేరకు ఆలయ కమిటీ చైర్మన్ మిరియాల రాఘవరావు ఆధ్వర్యంలో పండితుల సమక్షంలో ప్రతిష్ఠ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ప్రముఖులు కూడా ఈ కార్యక్రమానికి విచ్చేశారు. గర్భాలయ గోపురం మరియు కలశ ప్రతిష్ఠ కార్యక్రమం సందర్భంగా పలు కార్యక్రమాలను కూడా నిర్వహించారు. ఈ సందర్భంగా గణపతి పూజ, పుణ్యహవచనము, పంచద్రవ్య ప్రాసన, దీక్షధారణ, అంకురార్పణ, జలధివాసము, ధాన్యదివాసము, శయన దివాసము, మండప దేవత ఆరాధనలు, హోమాలు, కలశ స్థాపన, పూర్ణ కుంభాభిషేకము వంటి కార్యక్రమాలను నిర్వహించారు. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ మరియు మహిళలు సైతం అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయడం పట్ల ఆలయ కమిటీ చైర్మన్ మిరియాల రాఘవరావు ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ చైర్మన్ మిరియాల రాఘవరావుతో పాటు మిరియాల ప్రీతం, యామిని ప్రీతం, శరలింగంపల్లి కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ జగదీశ్వర్ గౌడ్, యాదయ్య, రాగం నాగేందర్ యాదవ్, తిరుపతి రెడ్డి, త్రినాథరావు, సలాది జగన్నాథరావు, మంకూరి శ్యామలరావు, రంగారావు, చిరంజీవి, పళనిస్వామి, విజయ్, ఓ వెంకటేష్, శేషాచలం, అనిల్ కుమార్ తదితరులు మరియు వివిధ రంగాలకు చెందిన పలువురు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఓం సహస్రశీర్షం దేవం విశ్వాక్షం విశ్వశంభువం క్షరం పరం పదం విశ్వనః పరమా నిత్యం విశ్వం నారాయణ హరి విశ్వమేవేదం పురుషస్తద్విశ్వమజేవతే పదం విశ్వస్యాత్మేశ్వరగం శాశ్వతకం శివమచ్యుతం నారాయణం మహాజ్ఞేయం విశ్వాత్మానం పరాయణం నారాయణ పరో జ్యోతిరాత్మా నారాయణ పరః నారాయణ పరం బ్రహ్మతత్వం నారాయణ పరః. యత్ర కించిత్ సర్వం దృశ్యతే శ్రూయతే చ సర్వత్ర సర్వం వ్యాప్య నారాయణ స్థితః. అనంతమవ్యయం కవిగుం సముద్రేంద్రం విశ్వశంభవం పద్మకోశప్రదేశాదివం హృదయం చాప్యనామకో అతో నిష్ఠావిదస్యాంతేనాభ్యో పరితిష్టతే జ్వాలమాలాకులం భాతి విశ్వస్యాయతనం మహత్ సంతతకం శిలాభస్థలం భక్త్యాకోశసన్నిభౌ తస్యాంతే శిశిరకం సూక్ష్మం తస్మిన్ సర్వం ప్రతిష్ఠితం తస్య మధ్యే మహాలక్ష్మీర్విశ్వార్చర విశ్వనామకః స్వాగృభగ్యపదం తస్మిన్నాహార్యురః కవిః తిర్యగూర్ధ్వదశాయరశ్మయస్తస్య సంతతా సంతాపైతసందేహమాపాదూరమస్తకः తస్య మధ్యే లక్ష్మీశకానీయోర్భవస్థితः నీలగోయనమధ్యస్థాద్యుజ్జల్లేకే ఉభాస్వర దేవారశోకవస్తర్వే వేదాభాస్వస్థరూపమ తస్యాశికాయా మధ్యే పరమాత్మా వ్యవస్థితः స్వబ్రహ్మస్య శివస్యేంద్రస్సోక్షరः పరమస్పరాట్. శ్రీమాన్ శ్రీ విఘ్నేశ్వర స్వామినే నమో నమః. శ్రీ మల్లికార్జున మహాస్వామినే నమో నమః. శ్రీ వల్లీ దేవసేన స్వామినే నమో నమః. ఇది శనినాశారాధనార్థే సువర్ణ దివ్య పుష్పాన్ని సమర్పయామి.
ముందుకు రావాలమ్మా, త్వరగా ముందుకు రావాలి, సమయం
అథ
నాకు తెలియదే. త్వరగా ముందుకు వచ్చేసేయాలి.
ఓం అసురే తే పునస్మాశుచక్షుః పునః ప్రాణమేనో దేహి భోగో జ్యోత్పశ్యే వసోజ విశ్వరంతమనుమతే మృడయాన స్వస్తి. వై ప్రాణామృతమాపः ప్రాణాదేవైభాస్తనః బాహుష్టాపదముహూర్తస్సు ముహూర్తో అస్తు. ఓం ఆం హ్రీం క్రోం యం రం లం వం శం షం సం హం సం క్షం క్షోం హ్రీం అనుఖదేవస్య దేవతా ప్రాణా ఇహ ప్రాణా. ఓం ఆం హ్రీం క్రోం యం రం లం వం శం షం సం హం లం శం హ క్రోం హ్రీం అం దేవా దేవే శ్రీమాన్ శ్రీ గంగానమదేవాభ్యో నమో నమః. దివ్యారాధనార్థే జీవః స్థితా. ఓం అం హ్రీం క్రోం యం రం లం వం శం షం సహ హాం లం శం హం సహ క్రోం హ్రీం అం దేవస్య దేవతా సమేంద్రియాణి వాక్పాణి పాదపాంస్తుక్తా తశ్చక్షుశ్రోత్రా జిహ్వాఘ్రాణమనోబుద్ధి చిత్తహంకార ప్రాణేవాగత్యం ముఖం శిరం తిష్టంత స్వాహ. ఓం హ్రీం వై ప్రాణదాపః ప్రాణయుధాः ఓం శ్రీమాన్ శ్రీ ఇంద్రాణి దివ్యారాధనార్థే సకలారాధనార్థే శ్రీమాన్ శ్రీ పరమేశ్వరం త్రాణి శ్రీమాన్ శ్రీ సకలారాధనార్థే సుఖినోస్తు సుప్రతిష్ఠితమస్తు. గంధద్వారాంధ్రాదృశాంతపుష్టాంగరేశనే ఈశ్వరీం సర్వభూతానాం తామివో భక్మయే శ్రియో. దివ్యారాధనార్థే అగ్నిర్వేవాచిష్టుతః వాగ్హృదయే హృదయం మయేహమృతే అమృతం బ్రహ్మణే అమృతే మా వాణేశ్వరః ప్రాణో హృదయే హృదయం మయేహమృతే అమృతం బ్రహ్మణే సూర్యో మే చక్షుశ్రుతః చక్షుర్హృదయే హృదయం మయేహమృతే అమృతం బ్రహ్మణే చంద్రమామే మనశ్రుతః మనో హృదయే హృదయం మయేహమృతే అమృతం బ్రహ్మణే దిశో మే శ్రోత్రే శ్రుతాః శ్రోత్రకం హృదయే హృదయం మయేహమృతే అమృతం బ్రహ్మణే ఆపో మే రేతసశ్రుతాః రేతో హృదయే హృదయం మయే అహమృతే అమృతం బ్రహ్మణే అహమృతే అమృతం బ్రహ్మణే ఓషధి వనస్పతయో మే ఓమసుశ్రుతాః సోమాని హృదయే హృదయం మయేహమృతే అమృతం బ్రహ్మణే ఇంద్రో మే బలే శ్రుతః బలం హృదయే హృదయం మయేహమృతే అమృతం బ్రహ్మణే పరజన్యో మే మూర్ధశ్రుతః మూర్ధా హృదయే అహమృతే అమృతం బ్రహ్మణే హృదయం మయేహమృతే అమృతం బ్రహ్మణే ఈశానో మే మన్యోష్టుతః మన్యర్హృదయే హృదయం మయేహమృతే అమృతం బ్రహ్మణే ఆత్మా ఆత్మనిశ్రుతః అహమృతే అమృతం బ్రహ్మణే పునర్మ ఆత్మా.